వైద్యో నారాయణ హరి..దేవుడికి ప్రతిరూపం డాక్టర్లు. వాళ్ళు ఎన్నో వ్యయ ప్రయాసలు, కష్ట నష్టాలు పడి డాక్టర్ వృత్తిని ఎన్నుకుంటారు. డాక్టర్ కావాలంటే వాళ్ళ జీవితంలో సుమారు 10 సంవత్సరాలు కష్టపడాలి. డాక్టర్ అయిన తర్వాత కూడా అందరూ వాళ్ళు అనుకున్నంతగా ఆ వృత్తిలో రాణించలేకపోవచ్చు. కానీ అలా అని ఆ వృత్తిని వారు ఎన్నడూ చిన్నచూపు చూడరు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో గడిచిన సంవత్సర కాలంలో డాక్టర్లపై సామాన్యుల తిరుగుబాటు, దౌర్జన్యాలు మనం చూస్తున్నాం. ఎవరైనా అనారోగ్యానికి గురైతే ముందుగా వెళ్లేది డాక్టర్ వద్దకే. ఏ సమయంలోనైనా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా వెంటనే స్పందించి ఆ రోగికి ప్రాణం పోసేది కూడా డాక్టర్ ఒక్కడే. అటువంటి డాక్టర్లను గౌరవించడం మన ప్రథమ కర్తవ్యం. గ్రామాలలో అనారోగ్యంతో ఉన్నవారు ప్రథమ చికిత్స పేరుతో కాలయాపన చేస్తూ ఆఖరి నిమిషంలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి వ్యాధి నిర్ధారణ జరిగేలోపే పేషెంట్ మరణిస్తే వారితో వచ్చేవారు, బంధువులు, సంఘాల నాయకులు కొందరు డాక్టర్ తప్పు ఏమైనా ఉందా అని కనీసం అవగాహన కూడా లేకుండా నిరసనలు, ధర్నాలు అంటూ హాస్పిటల్ ముందు బైఠాయించి డాక్టర్ల నిర్లక్ష్యం అంటూ వారిపై నిందలు మోపి దుర్భాషలాడి వారికి సమాజంలో గల గౌరవాన్ని తగ్గిస్తూ వారి జీవితానికి, వృత్తికి మచ్చ అంటిస్తూ రాజీ మంతనాలు పేరుతో డాక్టర్ల వద్ద నుండి లక్షల్లో సొమ్ము డిమాండ్ చేయడం ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం. ఏ డాక్టర్ అయినా పేషెంట్లను బ్రతికించాలని తాపత్రయపడతారే తప్ప చనిపోవాలని చూడరు. అది వారి వృత్తి పట్ల ఉన్న నిబద్ధత. దీనిని అర్థం చేసుకొని ప్రజలు ఆలోచించాలే తప్ప వారిపై భౌతిక దాడులకు దిగడం సమంజసం కాదు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో కరోనా వచ్చి సొంత వారు కూడా దగ్గరకు రాని పరిస్థితుల్లో కూడా డాక్టర్లు వారి ప్రాణాలు సైతం ఫనంగా పెట్టి వైద్యం చేసిన సంఘటనలలో మనం అందరం ప్రత్యక్షంగా చూసాం. అటువంటి పవిత్ర వృత్తిలో ఉన్న డాక్టర్లను కొన్ని చేదు అనుభవాలు భయపెట్టడమే కాకుండా ఆలోచింపచేసేలా కొందరు వ్యవహార శైలి ఉండటం గమనార్హం. ఇదిలానే కొనసాగితే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో పేషెంట్లు ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుందని ప్రజలందరూ అర్థం చేసుకుని సమన్వయం పాటిస్తూ డాక్టర్లను గౌరవిస్తే వారు మరింత అత్యున్నత సేవలు అందించడానికి మొగ్గు చూపుతారు.